భద్రాద్రి గోదావరికి మళ్లీ జలకళ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం వద్ద గోదావరి నీరు క్రమక్రమంగా పెరుగుతుంది. రాష్ట్రం వ్యాప్తంగా వర్షాలు కురవడంతో ఎగువన కురుస్తున్న వర్షాల కారణంగా భద్రాచలం గోదావరి నిండుకుండలా ప్రవహిస్తుంది. మంగళవారం సాయంత్రం పద్దెనిమిది అడుగులకు చేరుకుంది. భద్రాచలంలో కూడా ఎడతెరిపి లేకుండా వానలు కురవడంతో భద్రాద్రి శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు గోదావరిలో స్నానం చేయడానికి ఇబ్బందికరంగా మారింది. గోదావరి పెరగటంతో భక్తులకు ఎటువంటి ప్రమాదం జరగకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన గజీతగాళ్లు భక్తులకు తగు జాగ్రత్తలు సూచనలు ఇస్తున్నారు. అలాగే అధికారులు కూడా భక్తులకు ఇబ్బంది కలగకుండా తగు ఏర్పాట్లు చేస్తున్నారు. భద్రాచలంకి వరద నీరు నలభై మూడు అడుగుల చేరుకుంటే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు.